ఆన్ చేసినావు అప్పుడే?
ఇప్పుడు స్వామి చేసినాను స్వామి, చేసినాను.
కూర్చో. సరే, అద్వైతం అనేటువంటిది పేరు పెట్టుకున్న తర్వాత పూజలు చేస్తున్నారని అనుకోండి. పూజలు చేస్తామంటే అర్థం ఏంటి? అప్పుడు
వాళ్ళు అద్వైతాన్ని పాటించట్లేదు.
ఆడ దేవుడున్నాడు, నేను ఈడున్నాను అని కదా అర్థం.
మనం వేరుగా
అక్కడ
వేరు వేరుగా తెలుసుకుంటున్నారు.
దేవుడు వేరే, నేను వేరే, దేవుడు వేరే, నేను వేరే, అందువల్ల నేను దేవుణ్ణి పూజిస్తున్నాను అనేటప్పుడు ఏమైంది?
వేరు
అది ద్వైతమైందా లేదా? ద్వైతమైంది. కాబట్టి ఇది అద్వైత చెప్పేది అద్వైతము, చేసేది ద్వైతం.
ద్వైతం.
అద్వైతంలో ద్వైతాద్వైతమని, శుద్ధాద్వైతమని ఇట్లా ఇట్లా భేదములు ఉన్నాయి. వీళ్ళు ఏమంటారంటే విచారణ చేసేటప్పుడు అద్వైతమట, విచారణ విచారణ చేసేటప్పుడు అద్వైతం, విచారణ అయిపోయిన తర్వాత మళ్ళీ ద్వైతం అని కొంతమంది చెప్తారు. ఏమండి, మీ దగ్గర ఉన్నప్పుడు బంగారం, నా దగ్గరకు వచ్చిన తర్వాత వెండి, మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా చెప్పండి? ఇప్పుడు నేను అమ్మేటప్పుడు మాత్రం బంగారు, నేను అన్నే నేను అమ్మేటప్పుడు మాత్రం బంగారు, మీ దగ్గరకు వచ్చిన తర్వాత వెండి అంటే అది సరిపోతుందా? అంటే ఒక్కసారి అద్వైతం అని చెప్పిన తర్వాత ఎప్పుడు అదంతే కదా. ఒకసారి బంగారు అనిన తర్వాత బంగారే కదా అదే. అట్లాగే అద్వైతము అంటే అర్థం ఏమిటి? ద్వైతము కానిది. ద్వైతము కానిది, ద్వైతము కానిది అని ఎందుకనల్లా? ఒకటి అనొచ్చు కదా, ఒకటే ఉండేది అని అనొచ్చు కదా. నాయన అది ఒకటి అని చెప్పేదానికి ఒకటి అని అన్నామని అనుకో, ఒకటి అంటే అర్థం ఏమిటి?
ఏకం సత్.
ఒకటి అన్నావు అనుకో, ఒకటి అని చెప్పినట్లయింది. అంటే నువ్వు కౌంట్ చేస్తున్నావు. కౌంట్ చేసేటప్పుడు ఒకటి అని కౌంట్ చేస్తున్నావు, అవునా? ఒకటిని కౌంట్ చేసినామంటే రెండు మూడు నాలుగు ఐదు ఇట్లా ఉన్నాయి, దాంట్లో ఒకటి అని చెప్పినట్లయింది. అట్లా కాదు. అద్వైతం అంటే ఒకటి అని కాదు, ద్వైతము కానిది.
రెండవది లేనిది.
రెండవది కానిది. రెండవది కానిది అంటే ఇప్పుడు ఏంటి, రెండు ఉన్నాయి కదా వీటి దృష్టిలో, రెండున్నాయి. రెండవది లేనిది, రెండవది కానిది, రెండు రెండు లేవు, ఉండేది ఒకటే. రెండు లేనిది అని అన్నారు కానీ ఒకటి అని చెప్పలా. రెండు లేనిది అని అంటే అర్థం అది అది ఉండేది ఇంకా ఉండేది అని అర్థం.
నెక్స్ట్ ఒకటి
కాబట్టి ఇప్పుడు దానిని మన వాళ్ళ యొక్క భావాలలో చాలా చాలా భేదాభిప్రాయములు ఉన్నాయి. అద్వైతం చెప్పే వాళ్ళే వాళ్ళు ఏం చేశారంటే, కృష్ణ భక్తిలో ఉన్నటువంటి ఒకరు భాష్యాన్ని రాస్తూ అద్వైత భాష్యం రాస్తారు, అద్వైతంలో భాష్యం రాస్తారు. విశ్వరూప సందర్శన యోగం దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం ఏమవుతాడంటే కృష్ణుని గురించి ఓ అని వర్ణించేస్తాడు. అంటే కృష్ణుని గురించి వర్ణించినాడు అంటే ఇప్పుడు కృష్ణుని వర్ణించినాడు, ఇప్పుడు ఇతను వేరే కృష్ణుడు వేరే అయిపోయినాడుగా, ఇంకేంది నీ అద్వైతం? అద్వైతం అంటే ఏంటి? రెండవది లేదు, రెండవది లేనటువంటి దాని గురించి చెప్పాలి. అట్లా కాకుండా ఇక్కడ అద్వైతమే, నేను అద్వైతం అని అనేది, అటుకొచ్చి మళ్ళీ కృష్ణుడి గురించి ఓ అని కృష్ణుడు అట్లా ఎంత ఎంత గొప్పవాడు, దానిపైన మళ్ళీ వీళ్ళు ఒక పెద్ద చర్చలన్నీ లేవనెత్తుతారు. భగవంతుడు సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపి. నువ్వెంతుండవు? నువ్వు ఉండేది అబ్బా అమ్మ అంటే ఐదు ఆరు అడుగుల మధ్యలో ఉన్నావు. మరి ఆయన ఎంతున్నాడు?
విశ్వమంతా ఉంది.
విశాలంగా ఉన్నాడు, విశ్వమంతా ఉన్నాడు. ఏమయ్యా నువ్వు వేదాంతం చదువుకుంటున్నావా లేకపోతే ఇంక వేరే ఏమన్నా చదువుకుంటున్నావా? దానికి ప్రశ్న. వేదాంతం చదివితే నువ్వేం ప్రకారంగా మాట్లాడాలా? వేదాంతం ప్రకారంగా మాట్లాడాల. వేదాంతం మాట్లాడేటప్పుడు దానికి నీ నీ దృష్టికి కనిపి నీ కంటికి కనిపించే దాని ప్రకారం మాట్లాడితే ఎట్లా? శాస్త్రాన్ని పట్టుకొని మాట్లాడాలి. శాస్త్రంలో ఏం చెప్పినారనేది కదా మనం మాట్లాడాలి. శాస్త్రం ఆధారం కదా. శాస్త్రం అనేది ఉపనిషత్తు, దాంట్లో ఆధారము ముఖ్యమైనటువంటిది వేదం. వేదంలో ఉపనిషత్తు. ఉపనిషత్తు ఇప్పుడు మీ మీ మనవళ్ళు ఉంటారు, మనవరాళ్ళు ఉంటారు. ఇప్పుడు మీ మనవళ్ళు మనవరాళ్లకు అనుభవం బాగుంటుందా, మీకు బాగుంటుందా?
పెద్దవాళ్ళకే కదా. అదేవిధంగానే వేదంలో మొదట వచ్చేటువంటిది మనవరాలు లాంటిది అని అనుకోండి, చివర్లో ఉండేది
తాత.
తాత లాంటిదని అనుకోండి. ఆ చివర్లో ఉండేటువంటిది అనుభవతత్వాన్నంతా సారము చేసి చెప్పినటువంటిది, అది ఉపనిషత్తు. ఇప్పుడు ఉపనిషత్తులో చెప్తూ ఉండేటువంటిది ప్రమాణం. ఇప్పుడు ఉపనిషత్తు ప్రమాణం కదా మనం తీసుకోవాలా? ఉపనిషత్తు ప్రమాణం తీసుకోకుండా నాకు ఉపనిషత్తులతో పని లేదంటే మేము పురాణాలు తీసుకుంటాము. పురాణాలు తీసుకునేదానికి వీళ్ళ వంశంలో ఉండేవాడు ఎవడో ఒకడు చెప్పింటాడు, వీళ్ళ వంశంలో ఉండేవాడు ఒక గ్రంథం రాసి ఉంటాడు. అప్పుడు మా వంశంలో ఉండేటువంటి వాడు రాసినాడని చెప్పి దానిని పట్టుకొని అదే గొప్పది అని చెప్పుకుంటాడు. ఏం చేయాలి ఇప్పుడు? అట్లాంటి వాళ్ళు ఏం చేద్దాం చెప్పండి? దానిని పట్టుకొని దాన్ని ఇంకొకటి పట్టుకొని మళ్ళీ ముందుకు పోతారు. మాకు ఇప్పుడు మళ్ళీ దానికి ఇంకో పేరు పెడతారు. వేదములో ఉండే సారాన్నంతటినీ తీసి మా వాళ్ళు చెప్పినారు. సరే చెప్పినారు. చెప్పినప్పుడు ఎట్లుండాలా? చాలా సింపుల్గా అర్థమయ్యేటట్లుగా ఉండాలి. ఈడొచ్చి ఏం చెప్తారు? దేవుడు ఒకడున్నాడు, నేను ఒకడున్నాను, నేను దేవుణ్ణి ప్రార్థించాలా అని చెప్తారు. ఇప్పుడు ఈ శ్లోకం చూడండి. ఈ శ్లోకంలో ఏకో వసీ సర్వభూతాంతరాత్మ ఏకం రూపం బహుధా యః కరోతి. ఏకో ఎత్తుకుంటానేమంటున్నాడు? ఏకో ఏకో వసీ సర్వభూతాంతరాత్మ ఏకం రూపం బహుధా యః కరోతి. నాయన ఉండేది ఒకటే. నచికేతుల వారికి చెప్తున్నాడు. ఎవరు? యమధర్మరాజు గారు చెప్తున్నారు. ఏకో ఉండేది ఒకటే పరమాత్మ, ఉండేది ఒకటే. ఆ ఒకటే ఏం చేస్తుంది? వశి తన వశములో పెట్టుకుని ఉన్నది. ఎవరిని? సర్వభూత, సర్వభూతములు తన వశములో ఉన్నాయి. ఏ విధంగా ఉన్నాయి? అప్పుడు భూతములు వేరుగా ఉండి ఇతను వేరుగా ఉండి పెట్టుకొని ఉన్నాడా? అంతరాత్మ, అందరిలోనూ అంతరాత్మగా అతనే ఉన్నాడు.
ఉండేది.
అప్పుడు అంతరాత్మ అనంటే ఇంకొక ఆత్మ ఉంది అని అని వస్తుందా? అంటే అట్లా కాదు. అంతరాత్మ అంటే ఏమి అర్థం తెలుసుకో. అంతరాత్మ అంటే లోపల దూరి, ఈ శరీరంలో దూరి శరీరంలో ఎక్కడన్నా ఒక జాగాలో ఉందా? అట్లా కాదు.
ఆకాశము అంతటా ఉన్నది. ఆకాశం అంతటా ఉన్నట్లుగా మన రూములో కూడా ఆకాశం ఉన్నట్లుగా, దీనికి ఈ రూమ్కి వంట ఇల్లని, ఇంకొక రూమ్కి పూజా రూమ్ అని, ఇంకొక రూమ్కి డైనింగ్ హాల్ అని, ఇట్లా మనం పేర్లు పెట్టుకున్నట్లుగా ఒక్కొక్క రూమ్ ఒక్కొక్క రూమ్ ఉందిగా. ఆ రూములు వేరుగా ఏమన్నా ఉన్నాయా? నువ్వు నువ్వు దానికి పేర్లు పెట్టుకున్నావు అంతేగాని నిజంగా ఆకాశమునకు భేదము లేదు. అలాగే ఇక్కడ కూడా ఈ శరీరాలు అనేటువంటివి మధ్యలో పెట్టినటువంటి పెట్టెలు లాంటివి. ఈ శరీరాలు మధ్యలో ఉన్నాయి, ఆకాశము అంత ఉంది. ఈ శరీరంలో ఆకాశం లేదా? ఈ శరీరానికి లోపల ఆకాశం ఉంది, శరీరానికి బయట ఆకాశం ఉంది. అదేవిధంగానే ఆత్మ కూడా బహు ఏమి సర్వభూతాంతరాత్మ, సర్వభూతముల యందు దానికి ఆధారంగా ఉండి ఆ శరీరాన్ని నిలబెట్టి ఉంది. ఆ శరీరానికి ఆధారంగా ఉండి శరీరాన్ని నిలబెట్టడం దాని పనియా? ఈ మాట మీరు అన్నారు కదా, దాని పనేం కాదు. ఇది మధ్యలో ఉంది కాబట్టి ఇది ఇట్లా జరుగుతూ ఉంది, అదే నిలబెట్ల, ఇది దానిని పట్టుకొని ఉంది. ఏకం అది ఒకటే, అది ఒకటి. ఏకం ఏకం అని అంటే దానిని మళ్ళీ ఏకం అని ఎట్లా నువ్వు చెప్తావు అంటే సజాతీయ విజాతీయ స్వగత భేదరహితం ఏకం. సజాతీయము విజాతీయము స్వగత భేదరహితం. ఇప్పుడు జాతి, జాతి అని అంటే కులం అని కాదు ఇక్కడ అర్థం. మనుష్య జాతి, పశు జాతి, పక్షుల జాతి, ఇవన్నీ జాతి. అంటే మనుష్య జాతి ఉంది, మనుష్య జాతి వేరే, పక్షుల జాతి వేరే. మన ఇక్కడ సజాతీయ రహితం అంటే ఇది ఒకే జాతి, అంటే మనుష్యుల జాతిలో ఒక ఆత్మని, పశు జాతిలో ఒక ఆత్మని, పక్షుల జాతిలో ఒక ఆత్మని అట్లా కాదు. అంటే జాతి భేదము దీనికి లేదు. సరే, విజాతీయ, ఆహా సరే నేను తప్పు చెప్పాను. సజాతీయము అని అన్నప్పుడు ఒకే జాతిలో ఒకే జాతిలో వీడు పురుషుడు, వీళ్ళు స్త్రీలు, వీళ్ళు నపుంసకులు, వీళ్ళు బ్రాహ్మణులు, వీళ్ళు అబ్రాహ్మణులు, ఇలా ఉన్నాయి కదా.
ఇది బ్రాహ్మణుని ఆత్మ, ఇది అబ్రాహ్మణుని ఆత్మ, ఇది స్త్రీ ఆత్మ, ఇది పురుషుని ఆత్మ, అట్లా లేదు.
లేదు.
అంటే ఒకే జాతిలో వేరు భావన లేదు. అంటే ఒకే ఆత్మది. విజాతీయము. విజాతీయం అంటే ఇప్పుడు చెప్పుకున్నాం కదా, మనిషి జాతి కంటే వేరైనటువంటిది పశు జాతి, దానికంటే వేరైనది పక్షుల జాతి.
వేరు వేరు.
పక్షులందైనా పశువులందైనా మనుషుల ఎందైనా జంతువుల ఎందైనా దేని ఎందైనా సరే అన్నింటిలో ఉండేటువంటిది ఒకే ఆత్మే. దీంట్లో వేరే ఆత్మ, దాంట్లో వేరే ఆత్మ కాదు. సరే, తన యందే ఏమన్నా వేరుందా? స్వగతములో ఏమన్నా భేదం ఉందా? స్వగతం అని అంటే ఒక చెట్టు ఉంది, ఇప్పుడు మామిడి చెట్టు ఉంది. మన వాళ్ళు ఏం చేస్తారంటే మామిడి చెట్టుని అంటు కడతారు. అంటు కడితే ఏమవుతుంది? వేరే దాని కొమ్మను తీసుకొచ్చి మన దానికి చెట్టుకి కడితే అప్పుడేమవుతుంది?
కలుపుతారు.
ఇది అవి దీని దీని నుంచి దాని స్వభావం అంతా వచ్చేస్తుంది.
దీని స్వభావంతో
అప్పుడేమైనా రెండైనాయిగా. అట్లా కింద ఒకటి పైన ఒకటి. కింద జాతి చెట్టు ఏమో వేరే జాతి ఉంటుంది, పైన ఏమో వేరే ఫలాలు వస్తుంటాయి. అట్లా ఒకే జా ఒకే చెట్టులో మొదలు వేరే, కొమ్మలు వేరే, ఆకులు వేరే, ఇట్లాంటివి ఏమైనా ఉన్నట్లుగా ఆత్మకి ఇప్పుడు మన శరీరంలో ఇప్పుడు మీరు చూడండి, కన్నులు వేరే, కన్నులు వేరే కదా, ముక్కు వేరే, నోరు వేరే, చెవులు వేరే. ఇప్పుడు కిడ్నీ వేరే. కిడ్నీ ఏం చేస్తారు? వేరే వాళ్ళకి అవసరమైతే కోసి ఒక కిడ్నీ తీసేసి వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు.
ఇస్తారు.
వేరే కదా, కిడ్నీ వేరే కదా. ఇప్పుడు ఆ కిడ్నీ లేదు, లేకపోతే మనం ఏమన్నా ఇబ్బంది పడతామా?
లేదు.
ఏం లేదు. కాబట్టి కిడ్నీ, ఆ కిడ్నీ వేరే వాళ్ళకి మళ్ళీ పనిచేస్తుంది. ఇప్పుడు కిడ్నీ వేరే కదా. అదేవిధంగా హార్ట్, గుండె, గుండెని కూడా ఏం చేస్తున్నారు? తీసేసి వేరే వాళ్ళకు అమరుస్తున్నారు. ఇవన్నీ వేరే వేరే కదా. అలాగా ఏమైనా ఆత్మ తన యందు వేరు వేరు. ఇప్పుడు ఇప్పుడు ఎందుకంటే ఇంద్రియాత్మవాదం అని ఒకటి ఉంది. ఎప్పుడైనా విన్నారా మీరు? ఇంద్రియాలు ఆత్మలు, ఇంద్రియాలు ఆత్మలు అంటే ఒకే శరీరంలో ఇంద్రియాలు ఆత్మలు అంటే కళ్ళు ఒక ఆత్మ, ముక్కు ఆత్మ, చెవుల ఆత్మ, అంటే చక్షురింద్రియం ఆత్మ, ఘ్రాణేంద్రియం ఆత్మ, శ్రోత్రేంద్రియం ఆత్మ, త్వగింద్రియం ఆత్మ, చూడండి, రసనేంద్రియం ఆత్మ, మా మనస్సింద్రియం ఆత్మ, బుద్ధి బుద్ధ్యాత్మవాదులు, బుద్ధ్యాత్మవాదులు, మానసికాత్మవాదులు, ప్రాణాత్మవాదులు.
శ్రవణం
కొన్ని ఇవన్నీ విన్నారా?
లేదు.
ఆత్మస్వరూపాన్ని గురించి చెప్పాలనంటే, మహావాక్యాల గురించి అహం బ్రహ్మాస్మి చెప్పాలంటే ఇవన్నీ చెప్పాలా? చూడండి. కాబట్టి ఇంద్రియాత్మవాదులు, వీళ్ళను ఇంద్రియాత్మవాదులు అని అంటారు. అంటే ఇంద్రియాలే ఆత్మస్వరూపం అనేవాళ్ళు. ఇప్పుడు ప్రాణాత్మవాదులు, ప్రాణమే ఆత్మ అనేవాళ్ళు కొంతమంది, మనస్సే ఆత్మ అనేవాళ్ళు ఇంకొంతమంది, బుద్ధియే ఆత్మ అనేవాళ్ళు కొంతమంది, ఇంకొంతమంది శూన్యాత్మవాదులు అనేవాళ్ళు కొంతమంది. ఇలా వీళ్ళంతా వస్తారు. కాబట్టి ఇక్కడే ఉన్నాయిగా ఇవన్నీ. అట్లా ఇందులోనే ఏమైనా భేదము ఉన్నదా అంటే ఇందులో కూడా భేదము లేదు. సజాతీయ భేదము లేదు, విజాతీయ భేదము లేదు, స్వగత భేదము కూడా లేదు. ఇట్లా సజాతీయ, విజాతీయ, స్వగత భేదము లేదు. సరే, ఒక దేశములో ఒక రకంగా, ఇంకొక దేశంలో ఇంకొక ఆత్మ ఉందేమో. ఒక కాలంలో ఒక రకమైన ఆత్మ, ఇంకొక కాలంలో ఇంకొక రకమైన ఆత్మ ఉందేమో. ఒక వస్తువులో ఒక రకమైన ఆత్మ, ఇంకొక వస్తువులో ఇంకొక రకమైన ఆత్మ ఉందేమో. శ్రీకృష్ణుని కాలంలో బలరాముడు వివాహం చేసుకునేదానికి వెళ్ళాడు. బలరాముడు వివాహం చేసుకునేది ఎవరిని?
రేవతి.
రేవతి మాతని. రేవతి మాత పొడుగు ఎంత ఉంది?
చాలా హైట్
ఈయనేమో పన్నెండు అడుగులు, ఆమెమో ఇరవై ఒక్క అడుగులు ఎత్తు. ఇద్దరికి వివాహం చేసుకునేందుకు అవుతుందా? ఆమె ఎప్పుడు ముందు ముందు కాలంలో ఆవిడ ఆవిడ ఇరవై ఒక్క అడుగులు ఉంది, ఈయన పన్నెండు అడుగులు ఉన్నారు.
కొన్ని యుగాలు కొన్ని యుగాలుగా ఉన్నాయి చెప్తారు సార్ బలరామ.
కొన్ని యుగాల్లో ఉన్నారు. ఎప్పుడైనా ఎక్కడన్నా ఇది జరిగే పని చెప్పండి? అసలు యుగం ఎక్కడుంది? యుగం అనేటువంటిది కాలం కదా. కాలం ఎక్కడుంది? నీ మనస్సులో ఉంది కాలం. టైంను గుర్తించింది ఎవరు? మనస్సు. టైం ఎంత ఇప్పుడు? ఏడు ఇరవై రెండు. ఎవరు చెప్పింది?
మనసు.
మనస్సు చెప్పింది.
మీరు వింటూ ఉన్నారు, టైం ఉందా? టైం లేదు, టైం లేదు. అంటే టైంను గుర్తించింది ఎవరు? మనస్సు.
మనం
మనస్సుంటే కాలం ఉంది, మనస్సు లేకపోతే కాలం లేదు. మాకు యుగాలు ఉన్నాయండి, ఏడుంది యుగం? యుగం ఎక్కడుంది? వీళ్ళంతా కాలాత్మవాదులని వీళ్ళు రాసి పెట్టుకున్నారు. దాంట్లో సహస్రయుగ పర్యంత మహర్యద్ బ్రహ్మణో విధు ఇదంతా కూడా వస్తాయి. అన్నీ తప్పులే. ఏమంటే ఇట్లా అంటున్నాను అనొద్దండి. మీరు నన్ను ప్రశ్న వేయగలిగితే, ఎందుకంటే మీరు వీటి నుంచి బయట పోయిన తర్వాత ఏంది ఆయన అట్లా చెప్పినాడే అని అనుకోవద్దండి. ఎందుకంటే మీరు ఏమన్నా అడుక్కునేటప్పుడు ఏం చేయాలా? నన్ను అడగచ్చు. అది ఎట్లా వస్తుంది అని మీరు అడగచ్చు. అలా అడిగితే బాగుంది. అది ఎట్లా అవుతుంది
అనుకో
చెప్పం. అది ఎట్లా అవుతుంది అని అనుకో, పో పోయి ఎవరినన్ను అడుక్కోపో అని చెప్పు.
వస్తుంది. అద్వైతము విశిష్టాద్వైతము ఒకటే
నువ్వు నిద్రపో తెలుస్తుంది. అప్పుడే ఏం చెప్పినా నేను? ఫస్ట్లోనే చెప్పినా దీన్ని. ఫస్ట్లో నేను చెప్పినాను, అద్వైతము కానిదంతా కూడా మిగతాటివన్నీ కూడా ద్వైతమే.
అట్లా ఎంత మరి
అద్వైతము కానివన్నీ మిగతాటివన్నీ ద్వైతాలే.
కానీ అది విశిష్టాద్వైతం ఉండవచ్చు.
మాకు తెలదు, వాళ్ళని పోయి అడుక్కోపో,
వాళ్ళు
వాళ్ళని పోయి అడుక్కో.
కాసం
నేనేం చెప్పాను?
అద్వైతం కాదు
అద్వైతము కానిది అని అంటే ఏమర్థం? నువ్వు ఇంకేమన్నా పేర్లు పెట్టుకో,
పేరు లేదు ఎంత.
ఎన్ని పేర్లు పెట్టుకున్నా అవన్నీ ద్వైతమే అని చెప్తున్నా. సాంఖ్యము, యోగము, మీమాంసము, సరేనా, న్యాయము, వైశేషికము, ఇటువంటివన్నీ ఉన్నాయండి. దాంట్లో మీమాంసావాదంలో పూర్వమీమాంసావాదం ఉంది, ఉత్తర మీమాంసావాదం ఉంది. పూర్వమీమాంసలో ఇవి వస్తాయి. నువ్వు చెప్తా ఉన్నటువంటి ద్వైతవాదము, విశిష్టాద్వైతవాదము, ఇవన్నీ వస్తాయి. అవన్నీ ద్వైతములే, అన్నీ ద్వైతములే. కాబట్టి కాలము కూడా మనస్సు ఉన్నప్పుడు ఉన్నదే కానీ మనస్సు లేకపోతే కాలము లేదు. ఇప్పుడు మనస్సు కంటే అతీతమైనదా ఆత్మ? మనస్సు కాదా? మనస్సులోనిదా? మనస్సు కంటే అతీతమైనదా ఆత్మ?
అతీతమైన
మనస్సు మనస్సుకు లోబడితే అప్పుడు అది ఆత్మ ఎందుకు అవుతుంది?
కాదు.
మనస్సుకు లోబడితే ఆత్మ కాదు. ఇప్పుడు మనస్సు అనేటువంటిది ఇప్పుడు ఏంటి? మనస్సు నందు కాలం ఉన్నది. అప్పుడు కాలము కంటే అతీతమైనది కదా ఆత్మ. కాలాతీతమైనది ఆత్మ. అంటే మనస్సు ఉన్నంత వరకు కాలం ఉంటుంది, మనస్సు లేకపోతే కాలం లేదు.
కాలం కానీ ఆత్మ ఎప్పుడూ ఉంటుంది.
ఆత్మ ఎప్పుడు ఉంది. మనస్సుంటే ప్రపంచం ఉంది, మనసు లేకపోతే ప్రపంచం లేదు. వీడు బ్రతికున్నాడు, బ్రతుకున్నాడు, మనస్సు మనస్సుంది, కానీ వీడేమైనాడంటే మనస్సు లేని స్థితికి చేరినాడు. దానిని అమనస్కమని అంటారు. మనస్సు లేని స్థితికి చేరినాడు అంటే మనస్సు ఉంది కానీ మనస్సు లేదు. అంటే ఏంటి? మనస్సు లేని స్థితికి చేరినాడు. నిన్న చెప్పుకున్నాం కదా, విత్తనము విత్తనం ఉంది కానీ విత్తనం ఏమైపోయింది? వేయించినాము. విత్తనం వేయించేస్తే ఏమైంది? అక్కడికది దాని జీవితం క్లోజ్ అయిపోయింది, దాని జీవితం క్లోజ్ అయిపోయింది. అలాగే మనస్సు అనేటువంటిది ఒక విత్తనం. ఆ ఆ మనస్సులో ఉండేటువంటి అంకుర శక్తి అంటే దానిలో ఉండేటువంటి సంకల్పాలు. ఇప్పుడు అంతెందుకండి, మీకు నేను ఒకటి చెప్తానండి. మీరు ఈరోజు నిద్రపోతారు కదా, నిన్న నిద్రపోయినారు కదా, మళ్ళీ పొద్దున్నే లేచినారు కదా. నిద్రపోయి లేచిన తర్వాత మీకు నిన్న నిన్న జరిగినవన్నీ గుర్తున్నాయా లేదా? నిన్న జరిగినటువన్నీ గుర్తున్నాయి కదా. నిన్న జరిగినటువన్నీ గుర్తున్నాయంటే ఇప్పుడు నిన్న ఉండేవాడే నువ్వు ఇప్పుడు లేచావు, అవునా? నీ పేరుతో సహా నీ పేరుతో సహా అంతా అదే వచ్చిందా లేదా వేరే వచ్చిందా? వచ్చింది. ఇప్పుడు నువ్వు నిద్రపోయినప్పుడు ఎక్కడో పోయినావు కదా, ఎక్కడో పోతే ఎక్కడ పోయినావో నీకు తెలియదు, ఎక్కడున్నావో నీకు తెలియదు, అసలు ఉండావో లేదో తెలియదు. అటువంటి నీవు ఇప్పుడు లేచి నిన్న జరిగిండేటివన్నీ చెప్తున్నావు అని అంటే అవన్నీ నీలో ఉండాయా లేవా?
ఉన్నాయి ఉన్నాయి కాబట్టి చెప్పు.
అంటే నిన్న అన్ని ఏం చేసి పెట్టినావు ఇప్పుడు?
మనసులో అలా
మనసులు అవన్నీ బీజ రూపములుగా పెట్టుకొని ఉన్నావు. అవన్నీ బీజములు, సంస్కారములు, వాసన రూపంగా నిలబెట్టి ఉన్నావు. అలా సంస్కార రూపములుగా ఉండుటయే నిన్న నిన్నటివి నిన్నే విడిచిపెట్టేసింటే ఈ పొద్దు గుర్తు రాకూడదు, గుర్తు రాకూడదు.
ఏం
సరే, ఆ వాసన లేకుండా చేసుకోవాలనంటే ఏం చేయాలి ఇప్పుడు?
ఈ మనసులోకి ఇప్పుడు ఏంటో వస్తూ ఉంటాయని అనుకోండి, వాటిని ఏం చేయాలి ఇప్పుడు? వాటిని పట్టించుకోకుండా విడిచిపెట్టాలి. అంటే వాటి బలమును తగ్గించాలా.
తగ్గించాలి.
వాటి బలం తగ్గించాలంటే ఏం చేయాలా?
శాస్త్ర విచారణ చేయాలి.
శాస్త్ర విచారం చేసుకుంటూ ఈ వాసనలను, వాటి విషయాలు వస్తాయి, వాటి బలం వస్తూ ఉంటుంది, దాని గురించి పట్టించుకోకుండా విడిచిపెట్టాలి. వాటిని పట్టించుకోకూడదు. వాటిని పట్టించుకోకుండా ఏమవుతుంది?
అలా
దాని బలం
దాని
తగ్గుతూ వస్తుంది,
తగ్గిపోతుంది,
బలము తగ్గుతూ తగ్గుతూ వస్తుంది.
తగ్గుతూ
కొద్ది రోజులకి ఏమవుతుంది? దాని బలం
తగ్గుతూ
నిర్వీర్యం
దాని బలం పూర్తిగా తగ్గిపోతుంది. ఆ లోపల దీని బలం
పెరుగుతుంది.
పెరుగుతుంది,
పెరుగుతుంది, శాస్త్ర బలం పెరుగుతుంది. అందువల్ల ఏమవుతుంది? అది తగ్గి ఇక్కడ ఆత్మస్వరూప భావన స్థిరమవుతుంది, దృఢమవుతుంది.
బలపడుతుంది.
అప్పుడేమవుతుంది? అప్పుడు నీకు స్పష్టమవుతుంది. ద్వైతమా, అద్వైతమా, విశిష్టాద్వైతమా? రమణ మహర్షుల వారిని ఇదే ప్రశ్న అడిగారు. ఎవరు అడుగుతున్నారు అని అడిగాడు. ఈ ప్రశ్న అడుగుతున్నది ఎవరు?
ఎవరు
ఎవరు అడుగుతున్నారు వా వాని దగ్గరికి పో ముందు నువ్వు. అక్కడ ద్వైతము లేదు, విశిష్టాద్వైతము లేదు, అద్వైతము కూడా లేదు. సరే, ఇప్పుడేంటి? దేశము కానీ కాలము కానీ వస్తువులు కానీ, ఈ దేశంలో ఒక ఆత్మ, పై దేశంలో వైకుంఠంలో ఇంకొక ఆత్మ. మన వాళ్ళు ఉన్నారు కదా, వైకుంఠంలో ఉండేటువంటి ఆత్మలు చాలా గొప్పవి, ఇక్కడుండే ఆత్మలు తక్కువవి. ఈ ఆత్మలే వైకుంఠానికి పోయి మళ్ళీ వేరే ఇదిగా ఉంటాయి. కానీ ఇక్కడి నుంచి ఆత్మలు అటుకు పోయినాక కూడా ఈ ఆత్మల పరిస్థితి వేరే, ఆ ఆత్మల పరిస్థితి వేరే. అక్కడ పోయినా కూడా ఏంటంటే ఆడ ముందర ఉంటారు కొంత, కొన్ని కొన్ని ఆత్మలు అక్కడ ఆల్రెడీ ఉంటాయి. వాళ్ళను చూసుకుంటూ మళ్ళీ ముందుకు పోవాలన్నమాట, వాళ్ళ ఆశీర్వాదంతో ముందుకు పోవాల్సి వస్తుంది. ఇవన్నీ ఏంటంటే వస్తాయి. కాబట్టి ఇదంతా కాదు, దేశము కానీ కాలము కానీ వస్తువు కానీ లేనటువంటిది. అంటే అన్ని దేశముల యందు, అన్ని కాలముల యందు, అన్ని వస్తువుల యందు ఉన్నటువంటిది ఒక్కటే ఆత్మ, ఒక్కటే ఆత్మ. అర్థమవుతుందా? ఏకో వసీ సర్వభూతాంతరాత్మ ఏకం రూపం బహుధాయ కరోతి. ఇన్ని రూపాలుగా ఉన్నది కూడా మళ్ళీ అదే. ఇన్ని రూపాలుగా మరి అదే ఎందుకుంది అంటే వాటి వాటి కర్మానుసారంగా ఇవి ఉన్నాయి. వాటి వాటి కర్మానుసారంగా ఇవి ఉన్నాయి కానీ దానికేం సంబంధం లేదు.
మనస్సు లేకుండా పోతే అప్పుడు తెలుస్తుంది ఇది ఉందా లేదా అని. ఏది
ఆత్మ ఒకటే అంటే వాని కర్మాలను బట్టి అది కానీ మిగతా వేరే ఇప్పుడు ఆత్మ ఒకటే.
ఏది
ఇప్పుడు నేను ఒక రకంగా మాట్లాడతాను, ఇంకో రకంగా మాట్లా ఆత్మ ఒకటే అంటే కూడా అట్లా మాట్లాడతారు. దానికి కారణం మీరు చెప్పేది వాని కర్మానుసారం
వాడి కర్మ, వాడి మనస్సు, మనస్సులో ఆ కర్మలు ఉన్నాయి, ఆ కర్మలు అట్లా మాట్లాడిస్తున్నాయి. అంతేగాని ఆత్మకేమి సంబంధం లేదు, ఆత్మకు సంబంధం లేదు, మనస్సుకు సంబంధం అది.
లేదు.
అందుకే చెప్తాను, ఇది బహుధా యః కరోతి తం ఆత్మస్థం, అటువంటి ఆత్మను ఎవడైతే యహ ఎవడైతే అనుపశ్యంతి ధీరా. అనుపశ్యంతి, అనుపశ్యంతి అంటే ఇప్పుడు చెప్తే వినేస్తే వచ్చేసేది కాదు, అది మనకు తెలుస్తుంది అంతే. దాన్ని అనుపశ్యంతి అని ప్రయోగం ఇక్కడ.
ఆచరణలో పెట్టాలి.
అనుపశ్యంతి అంటే అది ఎలాగా, అది ఎలాగా అనేది శాస్త్రం ప్రకారంగా విచారణ చేయాలి. శాస్త్రం ప్రకారం ఇప్పుడు నేనేదో కొద్దిగా చెప్పాను, కొద్దిగా చెప్పాను, ఇంకా ఇంకా దాని లోతుకు వెళ్ళి విచారణ చేయాల్సి వస్తుంది. దాన్ని అనుపశ్యంతి అంటే గురుముఖత శాస్త్రాన్ని పెట్టుకుని శాస్త్రంలో ఉన్నటువంటి దానిని గురుముఖత వింటూ గురువు చెప్పినది సత్యము, అది శాస్త్రంలో ఉన్నది సత్యము, ఆ తర్వాత నా అనుభవం, ఇవి మూడు చూసుకోవాలి. శాస్త్రంలో ఉండేది సరిపోవాలా, గురువు చెప్పేది శాస్త్రంలో ఉండేది చెప్పాలా? శాస్త్రంలో ఉండేది కాకుండా నేను చెప్తున్నానని చెప్తారు కొంతమంది, పైగా మళ్ళీ శాస్త్రం చెప్తున్నానని చెప్తాడు, ఏమంటే భగవద్గీత చెప్తున్నామని చెప్తారు. ఈ జీవులు వేరే దేవుడు వేరే అని చెప్తారు. అప్పుడు ఆయన శాస్త్రం చెప్పినట్లా. ఈ శ్లోకం మీరు చూసుకోండి. ఈ శ్లోకం ఏ శ్లోకం ఇప్పుడు మనం చదువుతున్నామే, ఏకో.